జర్నలిస్టుల పక్షాన డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నిర్విరామంగా పోరాటం చేస్తుందని డీజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు మనసాని కృష్ణారెడ్డి, వ్యవస్థాపక సభ్యులు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మోటపలుకుల వెంకట్ తెలిపారు.
జర్నలిస్టుల పక్షాన డెమోక్రటిక్ జర్నలిస్టు ఫెడరేషన్ నిర్విరామంగా పోరాటం చేస్తుందని డీజేఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు మాసగాని కృష్ణారెడ్డి, వ్యవస్థాపక సభ్యుడు, తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మోటపలుకుల వెంకట్ తెలిపారు. శుక్రవారం డీజేఎఫ్ మంచిర్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించి మంచిర్యాల కలెక్టర్ కార్యాలయంలో జర్నలిస్టులకి ఇండ్ల స్థలాలతో పాటు ప్రైవేట్ స్కూళ్లలో జర్నలిస్టుల పిల్లలకి ఫీజుల్లో రాయితీ, జర్నలిస్టులపై అక్రమ కేసులపై రక్షణ కోసం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టుల పక్షాన డీజేఎఫ్ రాజీ లేని పోరాటం చేస్తుందని తెలిపారు. అక్రిడేషన్ తో సంబంధం లేకుండా ప్రతి జర్నలిస్టుకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డీజేఎఫ్ జర్నలిస్టుల పక్షాన అన్ని జిల్లాల కలెక్టర్లకి వినతి పత్రాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీజేఎఫ్ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు రాజిరెడ్డి, డీజేఎఫ్ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోల శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి వేణుగోపాల్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి అనపర్తి కుమారస్వామి, ఉపాధ్యక్షులు పసునూటి ఆంజనేయులు, కృష్ణపల్లి సతీష్, వెంకటస్వామి, జాడి శ్రీనివాస్, మంజుల, బుంగ సురేందర్, కర్ణకొండ రవి, గడిపెల్లి నాగరాజు, వేల్పుల నగేష్, పులి మధునేష్, శ్రీకర్, మురళి, ఎల్తూరి శంకర్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో జర్నలిస్టులు అందరికీ కూడా సమాన హక్కులు ఉండాలని, ప్రజాస్వామ్యయుతంగా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని జర్నలిస్టులందరికీ కూడా నెరవేర్చాలన్నటువంటి ఏకైక లక్ష్యం మీద ఇవాళ డీజేఎఫ్ తెలంగాణ మొత్తంలో పోరాడుతుంది. ఈ డీజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటం ఏంటంటే, ప్రధానంగా గతంలో పది సంవత్సరాలు పాలించినటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి జర్నలిస్టులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తాం, లేదంటే ఇంటి జాగాలు కేటాయిస్తామని ఇచ్చిన హామీ పది సంవత్సరాల కాలం గడిపేసింది. మరి నూతనంగా కొలువు తీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనన్నా మరి జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కావాలనేటువంటి లక్ష్యం మీద ఈ డీజేఎఫ్ పోరాడుతుంది. జర్నలిస్టులకి ఇవాళ చాలీ చాలని వేతనాలు, జర్నలిస్టులకి ఎవరికి కూడా పత్రికా యాజమాన్యాలు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. జర్నలిస్టులే తిరిగి పత్రికా యాజమాన్యాలకు వంద, యాభై, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఇస్తూ వాళ్ళ జీవనం గడుపుతున్నటువంటి దుర్భరమైన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో నెలకొంది. అందుకే డీజేఎఫ్ లక్ష్యం ఒక్కటే, అందరూ వాళ్ళు ఏ పత్రిక అన్నా కానీ, ఏ మీడియా అన్నా కానీ, ఎలాంటి నెట్వర్క్లో పనిచేస్తున్నా కూడా వాళ్ళందరినీ సమానంగా చూడాలనే డిమాండ్ ఒకటైతే, వాళ్ళందరికీ కూడా తప్పకుండా డబుల్ బెడ్రూమ్ లేదా ఇంటి జాగాలు కేటాయించాలనేటువంటి అంశం ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది, అక్రిడి
కూడా ఈ ఉద్యమాన్ని చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జర్నలిస్టుల హక్కులను సాధించడంలో డీజేఎఫ్ అల్పేరుగాని పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి జర్నలిస్ట్కి, ఫీల్డ్లో ఉన్న జర్నలిస్టులకి ఉద్యోగ భద్రతతో పాటు వారికి రక్షణ కల్పించడం, వారికి అన్ని వసతులని ప్రభుత్వ పథకాలని పిల్లలకి ఉచిత విద్యలో రాయితీతో పాటు వారి ఆరోగ్య మీ ఆరోగ్య విషయంలో కార్పొరేట్ వైద్యం అందించడం పాటు పలు డిమాండ్లను గతంలో మేము ఈ ప్రభుత్వం ముందు ఉంచడం ఉంచడం జరిగింది. అప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ డిమాండ్లని తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ నెరవేరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఆ దిశగా వారు వారి మీద ఒత్తిడి తేవడమే ఈ పాదయాత్ర కార్యక్రమం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరంగా కొనసాగుతుంది. ఆ జర్నలిస్టులు అందరూ యూనియన్లకు అతీతంగా, పత్రికలకు అతీతంగా, మీడియాలకు అతీతంగా కలిసి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై.